కొచ్చికి చెందిన మంజుమ్మల్ బాయ్స్ కుట్టన్, సౌబిన్ షాహిర్, సుభాష్, శ్రీనాథ్ భాసి మరియు వీరి మిత్రులందరూ చిన్న చితక ఉద్యోగాలు చేసుకుంటూ సరదాగా ఉంటారు. అయితే ఈ మంజుమల్ బ్యాచ్ కొడైకెనాల్ ట్రిప్కు ప్లాన్ చేస్తారు. ఆ ట్రిప్ పై ఆసక్తి చూపని సుభాష్ని కుట్టన్ ఒప్పించి తీసుకువెళ్తాడు. ఈ క్రమంలో జరిగిన కొన్ని నాటకీయ పరిణామాల నేపథ్యంలో మంజుమ్మల్ బాయ్స్ అందరూ గునా కేవ్ అనే లోతైన లోయ ప్రాంతానికి వెళ్తారు. ఆ లోయల్లో పడ్డ వాళ్ళెవరూ ప్రాణాలతో బయటపడ్డ దాఖలాలు లేవు. అందుకే గునా కేవ్ లోపలికి వెళ్ళడాన్ని నిషేధించారు. కానీ మంజుమ్మల్ బాయ్స్ మాత్రం సెక్యూరిటీ సిబ్బందికి కళ్ళు కప్పి ఆ గునా కేవ్ లోపలికి వెళ్తారు. అలా అనుకోకుండా సుభాష్ ఓ ఎవరికైనా లో లోయ లోపలికి పడిపోతాడు. ఆ తర్వాత ఏం జరిగింది, సుభాష్ ప్రాణాలతో బయటపడ్డాడా లేదా, సుభాష్ను కాపాడటానికి కుట్టన్లో ఎలాంటి సాహసం చేశాడు, చివరికి ఏం జరిగింది అనేది మిగిలిన కథ. ఇంకా ప్లస్ పాయింట్స్ విషయానికి వస్తే డిఫరెంట్ సర్వైకల్ కాన్సెప్ట్తో ప్రేక్షకులకు ముందుకు వచ్చిన ఈ సినిమాలో ఓ లోతైన లోయ చుట్టూ అల్లుకున్న ఇన్సిడెంట్స్, అలాగే స్నేహితుల మధ్య ఎమోషన్స్, టూరిస్ట్గా వెళ్ళి రియలిస్టిక్గా అనుకోని ప్రమాదంలో పడే సీన్స్ అండ్ ఆ లోయలో నుండి బయటపడే సీన్స్ మరియు చివరిగా సినిమాలో ఉన్న మంచి మెసేజ్ ఈ సినిమాకే హైలైట్స్గా నిలిచాయి. వందలాది అడుగుల లోతైన లోయలో పడిన ఓ యువకుడిని అతడి స్నేహితులు ప్రాణాలకు తెగించి ఎలా కాపాడారు అనేదే మెయిన్ పాయింట్. ఈ చిన్న పాయింట్ చుట్టూ రియలిస్టిక్ ఎమోషనల్ డ్రామాను దర్శకుడు చిదంబరం చాలా బాగా బిల్డ్ చేశాడు. అలాగే నటీనటుల యాక్టింగ్, విజువల్స్, బీజిఎం ఈ సినిమాకు ప్రాణం పోశాయి. సౌబిన్ షాహిర్, శ్రీనాథ్ భాసిలతో పాటు మిగిలిన పాత్రధారులందరూ చాలా బాగా నటించారు. అయితే వారిది యాక్టింగ్ అన్న అనుభూతి ఎక్కడా కలగదు. రియల్ లైఫ్లో యూత్ గ్యాంగ్ ఎలా ఉంటారో వాళ్ళ అల్లరి కూడా అలాగే సాగింది. రియల్ మంజుమ్మల్ బాయ్స్ లా వారి నటన ఆకట్టుకుంటుంది. ఇక వంద అడుగుల లో లోతైన లోయల్లో పడ్డాక సాగిన సన్నివేశాలు చాలా సహజంగా అనిపించాయి. ఈ లోయలో పడ్డ వాళ్ళు ఎవరు ప్రాణాలతో బయటపడలేదు అని తెలిసినా తమ స్నేహితుడి కోసం మంజుమ్మల్ బాయ్స్ ప్రాణాలకు తెగించే సంఘటనలు కూడా ఆకట్టుకుంటాయి. పోలీస్ స్టేషన్ సీన్తో పాటు సుభాష్ను కాపాడేందుకు చేసే ప్రయత్నాలు కూడా మెప్పిస్తాయి. ముఖ్యంగా చిన్ననాటి ఎపిసోడ్లను ప్రస్తుత లోయ ప్రాంతాన్ని కనెక్ట్ చేస్తూ చిదంబరం రాసుకున్న స్క్రీన్ ప్లే బాగుంది. అలాగే ఈ సర్వైకల్ థ్రిల్లర్లోని ఎమోషన్స్ అండ్ మెసేజ్ మరియు వాస్తవికత కూడా చాలా బాగా కుదిరింది. ఇక మైనస్ పాయింట్స్ విషయానికి వస్తే ఈ మంజుమ్మల్ బాయ్స్ సినిమా తెలుగు ప్రేక్షకులు కొత్తది కొత్త అనుభూతిని ఇచ్చిన కమర్షియల్ ఎలిమెంట్స్కి మాత్రం దూరంగా సాగింది. ఇక చాలా లాజికల్ పాయింట్స్ని పర్ఫెక్ట్గా రివీల్ చేసిన డైరెక్టర్ కొన్నిటిని మాత్రం ఇండైరెక్ట్గా చాలా సింపుల్గా చూపించి వదిలేశాడు. అలాగే కీలకమైన సన్నివేశాలను బాగా రాసుకున్నప్పటికీ మిగిలిన సన్నివేశాల్లో ప్రధానంగా సెకండ్ హాఫ్ మధ్యలో వచ్చే కొన్ని సీన్స్ను ఇంకా ఆసక్తికరంగా మలిచి ఉంటే బాగుండేది. సినిమా చూస్తున్నంతసేపు తర్వాత ఏం జరుగుతుంది, సుభాష్ పాత్ర ఆ లోయ నుంచి ఎలా బయటపడతాడు అనే ఉత్కంఠను ప్రేక్షకుల్లో బాగానే కలిగించినా అదే పాయింట్ చుట్టూ కథను సాగదీయడంతో సినిమాలో కొన్ని చోట్ల స్క్రీన్ ప్లే స్లో అయింది. ఇక టెక్నికల్ విషయానికి వస్తే మంచి కథాంశం తీసుకోవడంలో సక్సెస్ అయిన దర్శకుడు చిదంబరం అంతే స్థాయిలో ఉత్కంఠభరితమైన కథనాన్ని రాసుకున్నాడు. కానీ కొన్ని సన్నివేశాలు మాత్రం సింపుల్గా మలిచాడు. సంగీత దర్శకుడు సుషిన్ శ్యామ్ సంగీతం చాలా బాగుంది. సైజు ఖలీద్ సినిమాటోగ్రఫీ వర్క్ సినిమాకే ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తుంది. ఇక దర్శకుడు చిదంబరం ఆలోచన నమ్మి ఇలాంటి వాస్తవిక చిత్రాన్ని నిర్మించినందుకు నిర్మాతలు బాబు షాహిర్, సౌబిన్ షాహిర్, షాన్ ఆంటోన్లను అభినందించాలి. వారి నిర్మాణ విలువలు చాలా బాగున్నాయి. ఇక ఫైనల్గా చూసుకుంటే మంజుమ్మల్ బాయ్స్ అంటూ వచ్చిన ఈ ఎమోషనల్ సర్వైకల్ థ్రిల్లర్లో చెప్పాలనుకున్న మెయిన్ కంటెంట్ మరియు ఎమోషనల్ సన్నివేశాలు హృదయానికి హత్తుకుపోతాయి. అలాగే నటీనటుల నటన అద్భుతంగా అనిపిస్తుంది. ముఖ్యంగా కుట్టన్, సుభాష్ మరియు ప్రధాన పాత్రల మధ్య సున్నితమైన భావోద్వేగాలు కూడా ఆకట్టుకున్నాయి. కాకపోతే స్లో నరేషన్, పూర్తి స్థాయిలో కమర్షియల్ అంశాలు లేకపోవడం వంటి అంశాలు సినిమాకి కొంచెం మైనస్ అయ్యాయి. ఓవరాల్గా ఈ చిత్రంలో రియల్ ఎమోషనల్ ఎలిమెంట్స్ అంటే and decent feel good message చాలా బాగా ఆకట్టుకుంటాయి.